ఈరోజు డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముందు మేము పెద్ద ఎత్తున పీడిఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి విద్యారంగం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏం కనబడడం లేదు. ఇప్పటికైనా విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలి, అదేవిధంగా నిధులను పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్క అందాల పోటీల పేరుతోని ఈరోజు 200 కోట్లని 300 కోట్లని ఉట్టి మంచినీళ్ళలాగా ఖర్చు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకి ఇవ్వాల్సిన బుక్స్ విషయంలో, పేద విద్యార్థులకి ఇవ్వాల్సిన బట్టల విషయంలో, పేద విద్యార్థులకి ఇవ్వాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో శ్రద్ధ కనపడడం లేదు. వీళ్ళకి పేద విద్యార్థుల మీద ప్రేమ లేదు. ఉన్నదల్లా ప్రేమ కార్పొరేట్ విద్యా సంస్థల మీద. శ్రీ చైతన్య, నారాయణ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళకి విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ జరుగుతున్నా కూడా ఎక్కడ స్పందించలేదు. కాబట్టి ఇప్పటికి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు రోజు రోజుకు పుట్టుకొస్తున్నా కూడా అనుమతులు లేకుండా లక్షలాది రూపాయలని ఈ రోజు ఫీజుల దోపిడీ చేస్తా ఉన్నా కూడా ఎక్కడ కూడా స్పందించకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం వదిలిపెట్టిన చెప్పునే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వేసుకుని తిరుగుతూ ఉంది. కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తుంది కాబట్టి మేము ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ రోజు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో విద్యారంగం మీద చర్చ చేయాలి, ప్రభుత్వ విద్యా సంస్థలకి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల్ని, మంత్రుల్ని కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.